ప్రస్తుతం పూర్తిగా రాజకీయ నాయకుడిగా మారిన పవన్ కళ్యాణ్ గారు సినిమాలకు మరింత గ్యాప్ ఇవ్వబోతున్నారు. ఇటీవలే డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన పవన్ మరో మూడు నెలలు ప్రజలతో మమేకమై ఆ తర్వాత సినిమాలకు రెండు లేదా మూడు రోజులు మాత్రమే కేటాయిస్తానని చెప్పేశారు. దీంతో ఇప్పుడు చేతిలో ఉన్న సినిమాలు పూర్తి అయ్యాక ఆయన పూర్తిగా సినిమాలకు దూరంగా ఉంటారా అనే అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఒకవేళ అదే కనుక నిజమైతే ఆ గ్యాప్ను పూరించగలిగేది ఆయన వారసుడు akira nandan మాత్రమే. ఇప్పటికే ఇండస్ట్రీలో ఒక క్రికెట్ టీం అంత మెగా హీరోలు ఉన్నప్పటికీ ఆయన స్థానాన్ని వారసుడు తప్ప ఎవరూ భర్తీ చేయలేరనేది మెగా ఫ్యాన్స్ మాట. అందుకే పవన్ పెద్ద కొడుకు akira nandan ఎప్పుడెప్పుడు సినిమాలకు ఎంట్రీ ఇస్తాడా అని ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు అందరూ. అయితే ఇన్నాళ్ళు చదువుపై దృష్టి పెట్టిన అకిరా రీసెంట్గా కాస్త ఎక్కువగానే బయట కనిపిస్తున్నారు. ఎన్నికల తర్వాత తండ్రి పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని ఆయనతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం, చంద్రబాబు నాయుడు, ప్రధాని మోడీ వంటి రాజకీయ నేతలతో సంభాషించడం వంటివి చేసి ఇండస్ట్రీలో అందరి దృష్టిని ఆకర్షించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అకిరా నందన్తో సినిమా గురించి తాజాగా దర్శకులు స్పందిస్తున్నారు. తాజాగా సందీప్ రెడ్డి వంగా స్పందించగా ఆయన మాట్లాడుతూ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్తో ఒక సినిమాకి ప్లాన్ చేశాను. అదిరిపై కథ సిద్ధం చేశా. అకిరా నందన్తో టాలీవుడ్ని నేను సిద్ధంగా ఉన్నా. పాన్ ఇండియా పగిలిపోద్ది, చూస్తూ ఉండండి అంటున్నారట సందీప్ రెడ్డి వంగ. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాగా ఇటీవల ఫిల్మ్ స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసిన ఈ కొణిదెల వారసుడు సినిమా ఇండస్ట్రీలో తన కెరీర్ను ఏ మార్గంలో ఎంచుకోవాలనుకుంటున్నారన్నది ఇంకా క్లారిటీ లేదు. నటుడిగా ఎంట్రీ ఇస్తాడా లేదా నిర్మాతగా మారతాడనేది తెలియాల్సి ఉంది.